Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మన లోకి వెళ్తే ఈరోజు మీకు నేను మన ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన 26 జిల్లాల గురించి చెప్పబోతున్నాను అనమాట. దానికన్నా ముందు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. వరల్డ్, మన ప్రపంచం, దానికి ఎగ్జాంపుల్ ఎర్త్. అయితే ఈ ఎర్త్ కూడా డివైడ్ అయి ఉంటుంది, ఎర్త్లా కాదు. ఎర్త్ కాస్త మనకి కాంటినెంట్స్గా డివైడ్ అయి ఉంటుంది అనమాట, అంటే ఖండాలుగా డివైడ్ అయి ఉంటుంది. దానికి ఉదాహరణ ఏషియా, ఏషియన్ కాంటినెంట్. కాంటినెంట్స్ కూడా డివైడ్ అయి ఉంటాయి కంట్రీస్ కింద. దానికి ఎగ్జాంపుల్ మన ఇండియా. కంట్రీస్ కూడా మళ్ళీ డివైడ్ అవుతాయి స్టేట్స్ కింద. దానికి ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్. ఆ తర్వాత మన స్టేట్స్ కూడా డివైడ్ అయి ఉంటాయి డిస్ట్రిక్ట్స్ కింద. దానికి ఎగ్జాంపుల్ మన విశాఖపట్నం. విశాఖపట్నం జిల్లా అంటాం కదా, అలానే డివైడ్ అయి ఉంటాయి అనమాట. అసలు డిస్ట్రిక్ట్ అన్న జిల్లా అన్న అంటే తెలుసుకుందాం. And administrative area in the state, రాష్ట్రంలో ఒక పరిపాలనా ప్రాంతాన్ని డిస్ట్రిక్ట్ అంటారు. అయితే మనం మన రాష్ట్ర చరిత్రను తెలుసుకుంటూ ఆ తర్వాత జిల్లాల గురించి తెలుసుకుందాం. అయితే మనం చరిత్రలో చూసుకుంటే మనకి స్వతంత్రం వచ్చినప్పుడు మన ఆంధ్ర రాష్ట్రం మద్రాసు రాష్ట్రంతో కలిసి ఉంది. 1953లో కోస్టలాంధ్ర, రాయలసీమ రెండు కూడా మన మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయి కొత్త ఆంధ్రప్రదేశ్గా ఆవిర్భవిద్దాం అనుకున్నాయి. అయితే 1956 స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం మన దేశ రాష్ట్ర సరిహద్దులు వారు మాట్లాడే భాషకు అనుగుణంగా ఉండాలని చెప్పేసి ఒక ఉత్తర్వులు జారీ చేశారు. ఆ విధంగా 1 నవంబర్ 1956న ఆంధ్రప్రదేశ్ ఆవిర్భవించింది, అంటే ఏర్పడిందనమాట. మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు మనకి మొత్తం 11 జిల్లాలు ఉండేవి. వాటిలో సముద్రం ఆనుకున్న ఉన్న వాటిని కోస్తా ఆంధ్ర అని, మిగిలిన వాటిని రాయలసీమ అని అన్నారు. అయితే 1970లో Guntur, Nellore, Kurnool జిల్లాల నుంచి Prakasam జిల్లా అనే జిల్లాని కొత్తగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా 1979లో విశాఖపట్నం, Srikakulam నుంచి Vizianagaram జిల్లా అని చెప్పేసి ఇంకొక జిల్లాని ఏర్పాటు చేశారనమాట. ఈ విధంగా కోస్తా ఆంధ్రాకి రాయలసీమకి రెండింటికి కలిపి మొత్తం 13 జిల్లాలు ఉన్నాయి. అయితే 2013 వరకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్తో కలిసి ఉండేది. కానీ 2014లో తెలంగాణ ఆంధ్రతో విడిపోయింది. అయితే మనకి ఇప్పుడు మొత్తం 13 జిల్లాలు ఉండేవి. కానీ 26 జనవరి 2022న మన గవర్నమెంట్ ఏం చేసిందంటే 13 జిల్లాలు ఇంకా యాడ్ చేసిందనమాట. సో మనకైతే ప్రస్తుతం 13 జిల్లాలు కాస్త 26 జిల్లాలు అయ్యాయి. అయితే మన ఆంధ్రప్రదేశ్లో కొత్తగా 13 జిల్లాలు అయితే ఏర్పాటు అయ్యాయి అనమాట. వచ్చే ఉగాది కల్లా మొత్తం అంతా కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ చెప్పింది. సో మనం ఎప్పుడైతే పాతగా ఉండే పాత జిల్లాలు చూద్దాం. Srikakulam, Vizianagaram, Visakhapatnam, East Godavari, West Godavari, Krishna, Guntur, Prakasam, Nellore, Kurnool, Anantapur, Kadapa, Chittoor.
ఇవన్నీ కూడా పాత 13 జిల్లాలు. వీటిలోంచి కొంత ఏరియాని తీసుకుని కొత్తగా ఫార్మ్ అయిన కొత్త జిల్లాలను చూద్దాం ఇప్పుడు. Manyam, Alluri Sitarama Raju, Anakapalli, Kakinada, Konaseema, Eluru, NTR, Bapatla, Palnadu, Nandyal, Sri Satyasai, Annamaya, Sri Balaji. ఇవి కొత్తగా ఏర్పడిన 13 జిల్లాలు. అయితే ఇప్పుడు మనం ఒక్కొక్క జిల్లా గురించి తెలుసుకుందాం. మొదటి జిల్లా Srikakulam. Srikakulam head quarters largest city Srikakulam. Revenue divisions వచ్చేసి 2 ఉన్నాయి. Area 5837 square kilometres, density 462, population 26,99,471, mandals వచ్చేసి 30 ఉన్నాయన్నమాట. తర్వాత జిల్లా వచ్చేసి Vizianagaram. Vizianagaram head quarters largest city Vizianagaram. Revenue divisions వచ్చేసి 2, ఏరియా వచ్చేసి 6539 స్క్వేర్ కిలోమీటర్స్, డెన్సిటీ వచ్చేసి 384, పాపులేషన్ 23,42,868, మండలాలు వచ్చేసి 26. తర్వాత Manyam. ఇది మనకి Srikakulam Vizianagaram నుంచి కొత్తగా ఏర్పడిన జిల్లా అనమాట. హెడ్ క్వార్టర్స్ వచ్చేసి పార్వతీపురం, లార్జెస్ట్ సిటీ కూడా పార్వతీపురం. రెవెన్యూ డివిజన్స్ 2, మండలాలు వచ్చేసి 16 అనమాట. తర్వాత మనకి Visakhapatnam head quarters largest city Visakhapatnam, revenue divisions 2, area 11,160 కిలోమీటర్లు స్క్వేర్ కిలోమీటర్లు, డెన్సిటీ 340, పాపులేషన్ వచ్చేసి 42,88,113, మండలాలు వచ్చేసి 10 అనమాట. తర్వాత Alluri Sitarama Raju హెడ్ క్వార్టర్స్ వచ్చేసి పాడేరు, లార్జెస్ట్ సిటీ కూడా పాడేరు, రెవెన్యూ డివిజన్స్ 2, మండలాలు 22. నాకైతే ఈ ప్రాంతానికి Alluri Sitarama Raju గారి పేరు పెట్టడం చాలా ఆనందంగా ఉంది, ఇంకా చాలా గర్వంగా ఉంది. తర్వాత Anakapalli. Anakapalli లో హెడ్ క్వార్టర్స్ లార్జెస్ట్ సిటీ కూడా Anakapalli, రెవెన్యూ డివిజన్స్ 2, మండలాలు వచ్చేసి 25. మా ఏరియా కూడా Anakapalli లోకి వస్తుంది. అదేంటో వైజాగ్లో కూడా మేము Anakapalli డిస్ట్రిక్ట్ వెళ్తున్నాం. తర్వాత డిస్ట్రిక్ట్ వచ్చేసి East Godavari, largest city and head quarters Rajahmundry, revenue divisions 2, area వచ్చేసి 10,807 స్క్వేర్ కిలోమీటర్స్, డెన్సిటీ 477, పాపులేషన్ వచ్చేసి 51,51,549, మండలాలు వచ్చేసి 20. తర్వాత Kakinada head quarters largest city Kakinada, revenue divisions 2, మండలాలు వచ్చేసి 19. ఈ Kakinada డిస్ట్రిక్ట్ కూడా కొత్తగా ఏర్పడిందనమాట. Kakinada తో పాటు మనకి ఇంకొక డిస్ట్రిక్ట్ కూడా వచ్చిందనమాట, అది నెక్స్ట్ రాబోతుంది, అది కూడా మీకు చెప్తాను. నెక్స్ట్ వచ్చిన డిస్ట్రిక్ట్ అంటే Konaseema, head quarters Amalapuram, largest city కూడా అమలాపురం, రెవెన్యూ డివిజన్స్ 2, తర్వాత మండలాలు 24. నేను ఈ అమలాపురం అనేది చూశాను, చాలా బాగుంటుంది. Konaseema ఏరియా కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనకి West Godavari, head quarters Bhimavaram, largest city కూడా భీమవరం, రెవెన్యూ డివిజన్స్ 2, ఏరియా వచ్చేసి 7,742 స్క్వేర్ కిలోమీటర్స్, డెన్సిటీ 490, పాపులేషన్ 39,34,782, మండలాలు 19. భీమవరం నేను వెళ్ళాను, మీరు వెళ్ళారా? తర్వాత Eluru, ఇది కొత్తగా ఏర్పడిన డిస్ట్రిక్ట్ అనమాట. మనకి head quarters largest city Eluru, revenue divisions 3, మండలాలు వచ్చేసి 27. Eluru కూడా నేను వెళ్ళాను, మీరు వెళ్తే కామెంట్ చేయండి. Eluru లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. తర్వాత డిస్ట్రిక్ట్ వచ్చేసి Krishna, head quarters largest city Machilipatnam, revenue divisions 2, area వచ్చేసి 8,727, square kilometres, density వచ్చేసి 519, పాపులేషన్ 45,29,009, మండలాలు వచ్చేసి 65. తర్వాత NTR, ఇది కొత్తగా ఏర్పడిన డిస్ట్రిక్ట్ అనమాట. Head quarters largest city Vijayawada, revenue divisions 3, మండలాలు వచ్చేసి 60. విజయవాడ నేను చూశాను, మీరు చూసారా? విజయవాడ బ్లాగ్స్ ఉంటాయి, చూసేయండి, చాలా బాగుంటాయి. తర్వాత వచ్చే డిస్ట్రిక్ట్ ఏంటంటే మనకి Guntur అనమాట. హెడ్ క్వార్టర్స్ లార్జెస్ట్ సిటీ Guntur ఏ, రెవెన్యూ డివిజన్స్ 2, ఏరియా వచ్చేసి 11,391 స్క్వేర్ కిలోమీటర్స్, డెన్సిటీ 429, పాపులేషన్ 48,89,230, మండలాలు 18. Guntur కూడా నేను చూశాను, మీరు కూడా చూసారా? Guntur ఎవరైనా కామెంట్ చేయండి. తర్వాత డిస్ట్రిక్ట్ Bapatla, ఇది కూడా కొత్తగా ఏర్పడిన డిస్ట్రిక్ట్ అనమాట. హెడ్ క్వార్టర్స్ వచ్చేసి Bapatla, లార్జెస్ట్ సిటీ వచ్చేసి చీరాల, రెవెన్యూ డివిజన్స్ 2, మండలాలు 25. నేను Bapatla వాళ్ళు చీరాల వెళ్ళలేదు, చీరాల నుంచి కానీ Bapatla నుంచి ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. తర్వాత డిస్ట్రిక్ట్ వచ్చేసి Palnadu, హెడ్ క్వార్టర్స్ వచ్చేసి నరసరావుపేట, లార్జెస్ట్ సిటీ కూడా నరసరావుపేట, రెవెన్యూ డివిజన్స్ 2, మండలాలు వచ్చేసి 28. ఈ నరసరావుపేటలో Palnadu లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. తర్వాత మనకి Prakasam డిస్ట్రిక్ట్ ఉంది. Head quarters Ongole, largest city Ongole, revenue divisions 3, area వచ్చేసి 17,666 కిలోమీటర్స్, డెన్సిటీ వచ్చేసి 193, పాపులేషన్ వచ్చేసి 33,92,764, మండలాలు వచ్చేసి 38. ఒంగోలు నేను వెళ్ళా కానీ సిటీలోకి వెళ్ళలేదు. తర్వాత డిస్ట్రిక్ట్ వచ్చేసి Nellore, head quarters Nellore, largest city కూడా Nellore. రెవెన్యూ డివిజన్స్ వచ్చేసి 3, ఏరియా వచ్చేసి 13,076 చదరపు కిలోమీటర్లు, డెన్సిటీ వచ్చేసి 227, పాపులేషన్ వచ్చేసి 29,66,082. Nellore మొత్తం 35 మండలాలు. Nellore లో నేను తిరిగాను, మీరు తిరిగితే కామెంట్ చేయండి, Nellore లో ఏమైనా కామెంట్ చేయండి. తర్వాత మనకి Kurnool అనమాట. Kurnool head quarters largest city కూడా Kurnool ఏ. రెవెన్యూ డివిజన్స్ 2, ఏరియా వచ్చేసి 17,658 స్క్వేర్ కిలోమీటర్స్, డెన్సిటీ వచ్చేసి 229, పాపులేషన్ వచ్చేసి 40,46,601, మండలాలు వచ్చేసి 28 అనమాట. తర్వాత మనకి Nandyal, head quarters largest city Nandyal ఏ, రెవెన్యూ డివిజన్స్ 3, మండలాలు 27. ఈ Nandyal కూడా కొత్తగా ఏర్పడిన ఒక జిల్లా అనమాట. ఈ జిల్లాలో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ఎవరైనా తెలుసుకుందాం. తర్వాత మనకు వచ్చేసి Anantapur అనమాట. Head quarters largest city Anantapur, revenue divisions వచ్చేసి 3 ఉన్నాయి, ఏరియా వచ్చేసి 19,130 స్క్వేర్ కిలోమీటర్స్, డెన్సిటీ వచ్చేసి 213, పాపులేషన్ వచ్చేసి 40,83,315, మండలాలు వచ్చేసి 34 అనమాట. Anantapur నుంచి ఎవరైనా కామెంట్ చేయండి. తర్వాత డిస్ట్రిక్ట్స్ వచ్చేసి Sri Satyasai డిస్ట్రిక్ట్, మనకి హెడ్ క్వార్టర్స్ వచ్చేసి పుట్టపర్తి, లార్జెస్ట్ సిటీ వచ్చేసి హిందూపూర్ అనమాట. రెవెన్యూ డివిజన్స్ 3 ఉన్నాయి, మండలాలు మొత్తం 29 ఉన్నాయి. ఇక్కడ నుంచి ఎవరన్నా కామెంట్ చేయండి, తెలుసుకుందాం ఎవరున్నారు మన సబ్స్క్రైబర్స్. తర్వాత డిస్ట్రిక్ట్ వచ్చి Kadapa, head quarters Kadapa, largest city కూడా Kadapa, రెవెన్యూ డివిజన్స్ 3, ఏరియా వచ్చేసి 15,359 స్క్వేర్ కిలోమీటర్స్, డెన్సిటీ వచ్చేసి 188, పాపులేషన్ వచ్చేసి 28,84,524, మండలాలు వచ్చేసి 34 అనమాట. తర్వాత డిస్ట్రిక్ట్ వచ్చేసి Annamaya, హెడ్ క్వార్టర్స్ వచ్చేసి రాయచోటి, లార్జెస్ట్ సిటీ వచ్చేసి మదనపల్లె, రెవెన్యూ డివిజన్స్ 3, టోటల్గా ఉండే మండలాలు 32. ఈ Annamaya డిస్ట్రిక్ట్ నుంచి ఎవరన్నా కామెంట్ చేయండి. మదనపల్లె అయితే నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడు కానీ ఈ వీడియో చూస్తే కామెంట్ చేస్తాడు. తర్వాత district Chittoor, head quarters largest city Chittoor అనమాట. రెవెన్యూ డివిజన్స్ 2, area 15,152 square kilometres, density 255, population 41,70,468, మొత్తం మండలాలు 33. ఇది Chittoor అనమాట. Chittoor లో మన సబ్స్క్రైబర్ ఉన్నారు రాహుల్ బ్రో. తర్వాత డిస్ట్రిక్ట్ వచ్చేసి Sri Balaji district, head quarters largest city Tirupati అనమాట. రెవెన్యూ డివిజన్స్ 3, మొత్తం మండలాలు 35. ఇదే ఆఖరి జిల్లా అనమాట. ఇంకా ఈ జిల్లాల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం, తర్వాత లాగిన్ చేద్దాం. వీటిలో Anantapur largest district, Srikakulam smallest district, East Godavari most populous, Vizianagaram least populous district అనమాట. ఇవి మన 26 జిల్లాల గురించి నేను చెప్పిన విషయాలు. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. వీడియో చివరిదాకా చూసినందుకు చాలా ఆనందంగా ఉంది. Thank you friends, thank you for valuable support. ఇలానే సపోర్ట్ చేస్తున్నాను, ఇంకా మంచి మంచి విషయాలు చెప్తాను, తర్వాత కొత్త కొత్త ప్లేసెస్ చూపిస్తాను. కొంచెం బాగోలేదు అందుకని చెప్పేసి ఇలాంటి వీడియోస్ చేస్తున్నాను, చూసి సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. Thank you friends, thank you for valuable support. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా.